హాయ్ హలో అండి, welcome to Arusha the world. మా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళానండి. చూడండి అక్కడ పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు డ్యాన్స్. కాంపిటీషన్ సాంగ్ చేస్తున్నారు పిల్లలు, చాలా చక్కగా చేస్తున్నారు చూడండి పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. చున్నీలతో సాంగ్ అది చాలా చక్కగా చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తగ్గారు పిల్లలు, చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఆ రోజు. ఏంటో మరి రాలేదు ఇంకా పిల్లలు.
చేపల కూర.
వర్షం పడిందని రాలేదు పిల్లలు. ఎంత బాగా చేస్తున్నారు చూడండి. మా సాన్వి కూడా అక్కడ ఉంది, డ్యాన్స్ చేస్తుంది. వీడియో చేస్తుంటే మా వారు అంటున్నారా, తీ పెట్లు యూట్యూబ్లో పెడతావా ఏంటి అని అంటున్నారు. కామెడీ మాట అక్కడ. అప్పుడే అండి చిన్న తాబేలు వచ్చింది లోపలికి. ఆ డ్యాన్స్ మొత్తం ఆపేసి వచ్చేసి ఓ అల్లరి చేస్తారు పిల్లలు, చాలా అల్లరి చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నాతో బాయ్స్ అందరూ వచ్చారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
seniors వచ్చారు నిన్న అందరూ.
Good bye.
ఇంకో చిన్న క్లిప్ కూడా తీసానండి అక్కడ, చూడండి. చాలా బాగా చేస్తున్నారు కదండి. ఫుల్ వర్షం అండి ఆ రోజు, చాలా పెద్ద వర్షం పడింది. వీడియో నచ్చితే ఏం చేయాలమ్మా శాన్వి?
లైక్ చేయాలి,
తర్వాత
సబ్స్క్రైబ్ చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకోవాలి,
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
తర్వాత
గుడ్ బై.
గుడ్ బై చెప్పాలి. బాగా చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. అది ఇంకో పాట మాట, కొత్త సాంగ్ ఇంకోటి.
కాదు,
ఆ సాంగ్ అది మెడ్లీ సాంగ్ అంటారు కదండి, అలాగ 5-6 పాటలు కలిపి చేస్తున్న సాంగ్ మాట ఇంకోటి
రాను బొమ్మెక్కి రాను.
అనే సాంగ్ అంట చూడండి.
అదే
ఆ సాంగ్స్ అన్నీ పెడితే కాపీరైట్ పడుతుంది కదండి, అందుకే పెట్టలేదు నేను. మొత్తం 3 సాంగ్స్ అండి అక్కడ నేర్పించినాయి. ఆ 3 సాంగ్స్ తీసాను వీడియో.
లాస్ట్ నేర్పించేసా.
లాస్ట్లో నేను కూడా ఉంటాను చిన్న క్లిప్లో, సాంగ్లో కాదండి, డ్యాన్స్ చేసిన దగ్గర వెళ్తే మా వారు జిమ్కి వెళ్ళక్కర్లేదు ఇంక డ్యాన్స్ చేసేస్తే వాళ్ళు తగ్గిపోద్దని అంటున్నారు. అది ఇంకొక సాంగ్ అన్నమాట.
టింగ్.
అదేంటది?
ఇంకో సాంగ్ అక్కడ, ఇంకో కొత్త సాంగ్ అన్నమాట. అన్ని పాటలు అన్నీ కవర్ చేస్తాను అక్కడ. చాలా బాగా చేస్తున్నారు చూడండి. ఇక్కడ చిన్న క్లిప్ తీసాను నేను కూడా. మాది డాన్స్ క్లాస్ చూపిస్తూ చిన్న క్లిప్ తీసాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.